Hello everyone, welcome back to my channel Our Happy Trio A V S Life. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎగ్ పులుసు ఎలా తయారు చేయాలో చూద్దామా. స్టవ్ మీద పాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మూడు చిన్న ఉల్లిపాయలను సన్నగా తరుక్కొని అండ్ ఒక పచ్చిమిరపకాయని తరుక్కొని వేయించాలి. ఇవి వేగే లోపల ఒక మూడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగే లోపల ఒక త్రీ ఎగ్స్ని తీసుకొని ఉడకబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆనియన్స్ కొంచెం మెత్తబడ్డాక తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాక మనం ఉడకబెట్టిన త్రీ ఎగ్స్ని చల్లారాక పెంకు ఒలిచి స్పూన్తో అక్కడక్కడ ఘాట్లు పెట్టి పక్కన పెట్టాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాక ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. కరివేపాకు మగ్గాక ఒక టేబుల్ స్పూన్ కారం వేసి కలుపుకోవాలి. పులుసు కోసం ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని బాగా కడిగి నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్నాక ఒక గ్లాసుడు వాటర్ పోసి బాగా పిసికి రసం తీయాలి. ఆ చింతపండు రసాన్ని ఏగిన ఉల్లిపాయల్లో వేసుకోవాలి. చింతపండు రసం బాగా చిక్కగా కాకుండా ఎక్కువ నీళ్లు పోసుకొని బాగా ఉడకనియాలి. చింతపండు చిక్కగా ఉంటే బాగా పుల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ పోసుకొని బాగా మరిగేలాగా చేయాలి. మరిగే లోపల ఒక చిన్న స్పూన్ మెంతుపిండి వేసుకొని కలుపుకోవాలి. మెంతుపిండి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలి. కొంచెం మరిగాక ఇష్టం ఉంటే కొంచెం బెల్లం వేసుకోవచ్చు. తీపి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. పులుసు బాగా మరుగుతున్నప్పుడు మనం ఉడకబెట్టి ఘాట్లు పెట్టుకున్న గుడ్లని పులుసులో వేసుకోవాలి. పులుసు బాగా దగ్గరికి అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి దింపేయాలి. వేడి వేడి ఎగ్ పులుసు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి రెసిపీస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.